Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను బీరకాయ పాదులు కింద వేర్లకి వేరు పురుగు వచ్చింది ఫ్రెండ్స్. అది పోవడానికి ప్లస్ బీరకాయలు చిన్న చిన్న పిందెలుగా ఉన్నప్పుడు పాలిపోతున్నాయి, అవి కూడా రెండు పోవడానికి ఈ పౌడరు మిక్స్ చేసి వాటర్లో వేసేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఆవాలు ఫిఫ్టీ గ్రామ్స్ ఈ ప్యాకెటు. ఇలా పౌడర్లో చేసుకోవాలి, మరీ ఎక్కువ పౌడర్ అవసరం లేదు. మెత్తగా అవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఫైవ్ లీటర్స్ వాటర్ తీసుకోవాలి. ఇలాంటి స్పూన్స్తో వేసుకోవాలి. ఫైవ్ స్పూన్స్ వేసుకోవాలి, ఒక లీటర్కి ఒక స్పూను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి పౌడర్ని. ఇప్పుడు మనము ఇలా పాదు మొదట్లో వేసుకోవాలి, ఎందుకంటే ఆ వేరు పురుగంతా పోతుంది. కాండం కూడా బాగా గట్టిగా తయారవుతుంది. టూ మగ్సే వేసుకోవాలి వాటరు, ఎక్కువ వేసుకోకూడదు. మా గార్డెన్లో ఉండే అన్ని బీరకాయ పాదులకి మా మమ్మీ ఇలా వేస్తున్నారు మిశ్రమం నీళ్ళని. చూడండి ఎంత బాగా అల్లుకుందో. కానీ ఆ వేరు పురుగు ఉండడం వల్ల కింద కాండం దగ్గరే ఇలా అవుతుంది.
ఇలాగే సొరకాయ పాదులకు కూడా వేసుకోవచ్చు, కాకరకాయ పాదులకు కూడా వేసుకోవచ్చు. వేరు పురుగు లేనప్పుడు ఇలా కాసింది చూడండి, అన్నీ ఇలా పాలిపోతున్నాయి. ఇలా పిందులుగా వచ్చి పాలిపోయి కింద రాలి పడిపోతున్నాయి. అందుకని ఈ మిశ్రమాన్ని వేశారు మా మమ్మీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.